మాకు సార్ ఏది చెప్తే అదే మేము నమ్ముతాం, ఇంక రెండో థాట్ అనేది లేదు. అందుకే ఇంత అద్భుతంగా చేస్తున్నాం, ఇంక వేరే ఆలోచనే లేదు. మాకు ఎవరి మీద కంప్లైంట్స్ ఉండవు, ఎవరిని జడ్జ్ చేయము, మాకు ఏం సంబంధం లేదు. మేము ఇక్కడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్క మాస్టర్కి అత్యధికంగా అద్భుతంగా వాళ్ళకి అనుకూలత చేయించ చేయాలనేదే మా తపన. ప్రతి మాస్టర్ ఇక్కడ చక్కగా ధ్యానం చేసుకోవాలి, వాళ్ళకి వచ్చిన దానికి మేము భోజనం అందించాలి, చక్కటి వసతి సదుపాయం అందించాలి, అదే మా తపన. ఇంక రెండో ఆలోచనే లేదు. మా ఇరవై నాలుగు గంటలు మా ఆలోచన అందుకు తప్ప ఇంక వేరే దానికే ఆలోచన అనేది ఉండదు. సో అలా ఒక్క పిరమిడ్తో ప్రారంభమై అలా అలా ప్రారంభమవుతూ ఈరోజు మొత్తం యాభై ఆరు పిరమిడ్లు ఇక్కడ నిర్మించామండి. సో అంత అద్భుతంగా మేము చేస్తున్నామంటే కేవలం వెనకాతల సారశక్తి, దాంతోపాటు ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల సహకారం ఉందండి. ఆ పిరమిడ్ మాస్టర్లు మాకు సహాయం అందిస్తున్న ప్రతి పిరమిడ్ మాస్టర్కి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.